B nine news కి స్వాగతం. తిరుపతి జిల్లా చిట్టమూరు పోలీస్ స్టేషన్ ను గూడూరు డీఎస్పీ వివి రమణకుమార్ ఆకస్మిక తనిఖీ చేశారు. తనిఖీలో భాగంగా పలు రికార్డులను పరిశీలించి వాటి వివరాలు అడిగి తెలుసుకున్నారు. పెండింగ్ లో ఉన్న కేసులను త్వరగా పూర్తి చేయాలని ఆయన తెలిపారు. మండలంలో ఎవరైనా అవాంఛనీయ ఘటనలకు పాల్పడినా, గొడవలు రేపాలని ప్రేరేపించినా అటువంటి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు. కేసులను ఎప్పటికప్పుడు పరిష్కరించాలని, అదేవిధంగా పోలీస్ స్టేషన్ కు వచ్చిన బాధితుల పట్ల పోలీస్ సిబ్బంది వారి సమస్యను అడిగి తెలుసుకుని పరిష్కరించేలా సిబ్బంది పనిచేయాలని ఆయన తెలిపారు. ఆయనతో పాటుగా చిట్టమూరు ఎస్ఐ చిన్న బలరామయ్య మరియు పోలీస్ సిబ్బంది ఉన్నారు.
లైన్ చేయలేక బాయ్ పుట్టి ఎట్లా చెప్తున్నాను. స్క్వాడ్ विश्राम। एसआई दो कदम आगे चल। एसआई पीछे लौटेगा, पीछे मुड़। एसआई विश्राम। निकटाई चल। स्क्वाड విశ్రామ్. ఇప్పుడు పుల్లెలలోని నికటాయి ఎందుకు చెబుతాం? ఎప్పుడైనా సరే ఇన్స్పెక్టర్కి వచ్చేప్పుడు turn out turn out check చేస్తానికి ఈ విధంగా ఉండాలనుకో, మీ మధ్య వెళ్ళాలంటే నాకు ఇబ్బంది అయిపోయింది కదా. దానికోసమే పుల్లె లైన్ చెప్పిన తర్వాతే టర్న్ అవుట్ అనేది చూసుకుంటారు. మళ్ళీ టర్న్ అవుట్ చెక్ చేసిన తర్వాత మళ్ళీ టికెట్ లైన్ చేసుకోవాలి. దాని పర్పస్ పుల్లె లైన్ టికెట్ లైన్. డ్రిల్ కాస్ట్స్ అందరికీ గుర్తున్నాయా? లేకపోతే ప్రతి శుక్రవారం ప్రతి బుధవారం పరేడ్ పెట్టాలా? ఎప్పుడైతే కాస్ట్యూమ్స్ మర్చిపోతామో మర్చిపోతే కంపల్సరీగా డిసిప్లిన్ లేనప్పుడు కంపల్సరీ మళ్ళీ డ్రిల్ పెట్టాల్సి వచ్చింది. అలాంటి పరిస్థితి తెచ్చుకోకుండా, అంటే ఈరోజు కాదు ఇన్స్పెక్షన్ పర్పస్ అనే కాదు, ప్రతిరోజు అంటే డిఎస్పీ చెకింగ్ వచ్చినా రాకపోయినా, లేకపోతే ఎవరన్నా ఎస్ఐ లేకపోతే రైటర్ పాయింట్ అవుట్ చేశారని కాకుండా మీ అంతా మీరే సొంతంగా ఉండాలి మీకు. ఎందుకంటే మనం యూనిఫామ్ పోలీస్ కాబట్టి ఉదయాన్నే ఫస్ట్ లేవగానే షేవింగ్ చేసుకుంటాం అనేది అలవాటు చేసుకోవాలి. షేవింగ్ చేసుకునే బయటికి రావాలి, కానీ షేవింగ్ చేసుకోకుండా ఇంట్లో బయట రాకూడదు ఎప్పుడు కూడా. ఎందుకంటే టర్న్అవుట్ టర్న్అవుట్ కూడా ఈ ఎట్ట మీద ఎట్ట పెడుతుంటారు. ఈ విధంగా ఇక్కడ దాకా వచ్చి పోటీకి పడకూడదు ఎప్పుడు కూడా.
మందు బాటిల్ సార్, రెండు వేల మూడు వందలు ఆరు వేలు మందు బాటిల్.
స్టోర్ రూమ్లో పెట్టారు.
ర్యాంక్ అధికారి ప్రతి సంవత్సరం ఒకసారి ప్రతి పోలీస్ స్టేషన్ని వార్షిక తనిఖీలు చేయాలి. దాంట్లో భాగంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను చిట్టమూరు పోలీస్ స్టేషన్ని వార్షిక తనిఖీ చేస్తానికి వచ్చాను. ఈ తనిఖీలు ఏంటంటే ఇప్పుడు వరకు ఏ ఏ కేసులు నమోదై ఉన్నాయి, ఆ కేసులో దర్యాప్తు యొక్క ప్రోగ్రెస్ ఏంటి అని మొత్తం కూడా అన్ని సీడీ ఫైల్స్ అన్ని చెక్ చేస్తాము. చెక్ చేస్తే తదనుగుణంగా ఈ ఎస్హెచ్ఓ గారికి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తాము. మరియు పోలీస్ స్టేషన్లో ఉన్న అన్ని రికార్డులు కూడా అప్డేట్ చేస్తున్నారా లేదా అన్ని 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 రికార్డులు చెక్ చేస్తాము. చెక్ చేసి వాళ్ళు సరిగా అప్డేషన్ చేయకపోతే వాళ్ళకి సూచనలు చేసి ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్పి చెప్తాము. అదేవిధంగా స్టేషన్ల మెన్ యొక్క డిసిప్లిన్ కానీ ఇవన్నీ కూడా పరిశీలిస్తాము. అదేవిధంగా పోలీస్ స్టేషన్ పరిసరాలు అన్ని కాడ క్లీన్గా ఉన్నాయా అంద అంటే క్లీన్ అండ్ గ్రీన్ అంతా అక్కడ శుభ్రమైన చూస్తాము. ఈ విధంగా చేస్తాం వలన ఏంటంటే వాళ్ళు ఏంటంటే ఎప్పటికప్పుడు ఏంటంటే మొత్తం పోలీస్ స్టేషన్ ప్రెమిసెస్ అంతా క్లీన్ పెడతాం కానీ పోలీస్ స్టేషన్ రికార్డులు అప్డేట్ చేస్తాం కానీ ఇవన్నీ కూడా సక్రమంగా జరుగుతాయి. Okay, thank you.